నమస్తే, ED Plus ఛానల్కి స్వాగతం. Ravi Kishore Mankar మీతో. అందరూ హెల్తీగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోలో మీకు Andhra Pradesh Education Common Entrance Test twenty twenty five A P EdCET twenty twenty five ఇది Andhra Pradesh State Council of Higher Education తరపు నుంచి ఆచార్య నాగార్జున యూనివర్సిటీ గుంటూరు వారు ఈ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ను నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి నోటిఫికేషన్ వెలువడింది. అయితే ఇందుకు సంబంధించి అర్హతలు ఏంటి, అలాగే ఫీజు ఎంత ఉండబోతుంది, అలాగే ఎలా అప్లై చేయాలి, ఎగ్జామ్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మీకు మోడల్ పేపర్స్, సిలబస్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే మీకు ప్రతిదీ కూడా అర్థమవుతుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ నొక్కి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతిదీ కూడా మీకు మొదటగా నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. సో మనకు దీనికి సంబంధించి ఇన్స్ట్రక్షన్ బుక్లెట్ అనేటువంటిది ఇలా ఉంది. ఇక్కడ మనకు ఫస్ట్ రిజిస్ట్రేషన్ సంబంధించి రిజిస్ట్రేషన్ ఫీ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఏపీ ఎడ్సెట్కి ఎవరైతే ఓసీ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అయితే పే చేయాలి. బీసీ క్యాండిడేట్స్కి five hundred rupees, S C S T అలాగే పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఇందుకు సంబంధించి డేట్ ఆఫ్ కమెన్స్మెంట్ అంటే మనకి ఇది ఎయిత్ ఏప్రిల్ నోటిఫికేషన్ రావడం జరిగింది. అయితే లాస్ట్ డేట్ ఆఫ్ మనకి వితౌట్ లేట్ ఫీతో fourteen May twenty twenty five వరకు అయితే కూడా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత date of time of A P EdCET twenty twenty five అంటే five June twenty twenty five exam అనేటువంటిది ఆన్లైన్లో ఉంటుంది. టూ అవర్స్ ఉంటుంది, two P M to four P M. అలాగే దీనికి సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ అని చెప్పేసి మనకు ఒక షెడ్యూల్ అనేటువంటిది ఇచ్చారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. డేట్ ఆఫ్ నోటిఫికేషన్ ఇక్కడ చూసుకున్నట్లయితే April eight twenty twenty five. మళ్ళీ అలాగే ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయింది కూడా eighth April twenty twenty five. Last date for submission of online application వచ్చేసి fourteenth May twenty twenty five. అలాగే విత్ లేట్ ఫీ అంటే వెయ్యి రూపాయల ఆలస్య రుసుముతో మీరు ఫిఫ్టీన్త్ మే నుంచి నైన్టీన్త్ మే వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే రెండు వేల రూపాయల లాస్ట్ ఆలస్య రుసుముతో మీరు ట్వంటీ మే నుంచి ట్వంటీ త్రీ మే వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. ఆ తర్వాత కూడా మీరు అప్లై చేసుకున్నట్లయితే కనుక నాలుగు వేల రూపాయలు ఆలస్య రుసుముతో మీరు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు మే వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. దాని తర్వాత కూడా మీరు అప్లై చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ పదివేల రూపాయల ఆలస్య రుసుముతో మీరు ఇరవై ఏడు మే నుంచి మూడు జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే మీరు పదివేల రూపాయల ఆలస్య రుసుముతో అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఇన్ కేసు అప్లికేషన్లో మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయి, మేము మళ్ళీ కరెక్షన్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇరవై నాలుగు మే నుంచి ఇరవై ఎనిమిది మే వరకు అయితే మీరు కరెక్షన్స్ అనేటువంటి చేసుకోవచ్చు. దాని తర్వాత డౌన్లోడింగ్ ఆఫ్ హాల్ టికెట్స్ ఇక్కడ థర్టీయత్ మే నుంచి అయితే చేసుకోవచ్చు. డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూసుకున్నట్లయితే five June twenty twenty five అయితే నిర్వహిస్తారు. మధ్యాహ్నం two P M to four P M two hours అనేటువంటిది టైం ఉంటుంది. అలాగే అప్లోడింగ్ ఆఫ్ ప్రిలిమినరీ కీ వచ్చేసి టెన్త్ జూన్ అయితే ఇస్తారు. దాని తర్వాత లాస్ట్ డేట్ ఆఫ్ అబ్జెక్షన్స్, మీరు ఏమైనా అబ్జెక్షన్ చేయాలనుకున్నట్లయితే థర్టీన్త్ జూన్ వరకు కూడా చేసుకోవచ్చు. తర్వాత declaration of results and ranks వచ్చేసి twenty first June twenty twenty ఫైవ్లో మనకు వస్తాయని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్, నోట్స్ అని ఇక్కడ ఇచ్చారు. సబ్మిషన్ ఆఫ్ అప్లికేషన్ అంటే ఆన్లైన్లో అప్లై మాత్రం చేయాలని అంటున్నారు. తర్వాత payment submission of online application should be ఇక్కడ ఇచ్చారనమాట. ఎగ్జామ్ టైం అనేది విత్ ఇన్ the ఆ టైం ఇచ్చారు కదా, ఆ టైం లోపల మీరు చేయాలని ఇచ్చారు. దాని తర్వాత రిజిస్ట్రేషన్ ఫీ not refundable అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా ఇక్కడ instructions to candidates of A P EdCET twenty twenty five అని కొన్ని ఇక్కడ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ సంబంధించి ఇది ఈ ఏదైతే కామన్ ఎంట్రన్స్ టెస్ట్ ఉంటుందో ఇది ఆన్లైన్ మోడ్లో అయితే ఉంటుంది అని చెప్పేసి క్లియర్గా అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ బై అని చెప్పేసి కన్వీనియర్ ఇక్కడ ఇచ్చినటువంటి ఈ సెషన్కి అయితే ఇరవై ఐదు ఇరవై ఆరు సెషన్కి గాను ఇది ఇచ్చారు. దానికి సంబంధించి eligibility to apply for A P EdCET twenty twenty five అంటే ఎవరైతే క్యాండిడేట్స్ ఇక్కడ ఇచ్చారు కదా, candidates should be Indian nationals అయి ఉండాలి. అలాగే shall be eligibility appear for A P EdCET twenty twenty five అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. Candidate should study local non local అనేటువంటిది ఇక్కడ ఇచ్చారు. Stores as per the order of Government of Andhra Pradesh అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కూడా ఇక్కడ ఇచ్చారు చూడండి. మెథడాలజీ అని చెప్పేసి అంటే ఎవరు ఏ మెథడాలజీ చూస్ చేసుకోవాలి వాళ్ళకి సంబంధించి ఎలిజిబిలిటీ అనేటువంటిది ఇచ్చారు. ఒకవేళ మీరు మ్యాథమెటిక్స్ చూస్ చేసుకున్నారనుకున్నట్లయితే కనుక ఎవరైతే ఇక్కడ candidates with B A B S c with mathematics ఎవరైతే చేస్తున్నారో, వన్ ఆఫ్ the subjects ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు మెథడాలజీ కింద మ్యాథ్స్ అనేవి చూస్ చేసుకోవచ్చు. ఫిజికల్ సైన్స్ సంబంధించి కూడా సేమ్ అలాగేనండి. బీఎస్సీ ఎవరైతే చేస్తున్నారో డిగ్రీలో సో వాళ్ళైతే ఇది చేసి చూస్ చేసుకోవచ్చు అని చెప్పేసి. బయోలాజికల్ సైన్స్ కూడా అంతేనండి. ఇక్కడ బీఎస్సీ, బీఎస్సీ హోమ్ సైన్సెస్ ఇవన్నీ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళైతే ఇది తీసుకోగలరని చెప్పేసి ఇచ్చారు. సోషల్ స్టడీస్ అయితే ఎవరైతే క్యాండిడేట్స్ బీఏ, బీకామ్ అలాగే బీబీఎం అలాగే బీసీఏ ఇవన్నీ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు సోషల్ స్టడీస్ అని తీసుకోవచ్చని జరిగింది. ఇంగ్లీష్ చూసుకున్నట్లయితే క్యాండిడేట్స్ ఎవరైతే బీఏ స్పెషల్ ఇంగ్లీష్ అలాగే ఎంఏ ఇంగ్లీష్ చేస్తున్నారో వాళ్ళు ఈ మెథడాలజీ కింద చెక్ చేసుకోవచ్చు అని ఇక్కడ ఇచ్చారు. కొన్ని నోట్స్ అని చెప్పేసి ఇచ్చారు. మీరు మెథడాలజీ కింద ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ అయితే చేయండి. దాని తర్వాత స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ అని చెప్పేసి ఇక్కడ మనకు అంటే ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి క్లియర్గా అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తంగా మూడు పార్ట్లలో ఉంటుంది. ఫస్ట్ పార్ట్ వచ్చేసి general English twenty five questions ఉంటాయి, twenty five marks. Part B వచ్చేసి జనరల్ నాలెడ్జ్ అలాగే టీచింగ్ యాప్టిట్యూడ్ అని చెప్పేసి ఇదొక ఫిఫ్టీన్ టెన్ మార్క్స్ అంటే ట్వంటీ ఫైవ్ మార్క్స్. ఇక్కడ కూడా మీకు ఇక్కడ ట్వంటీ ఫైవ్ అవుతుంది. టోటల్ ఫిఫ్టీ మార్క్స్ అయిపోయాయి. ఇంకా హండ్రెడ్ మార్క్స్ ఏముంటాయి అంటే మెథడాలజీ, అంటే మీ సబ్జెక్ట్ని బట్టి ఇక్కడ మెథడాలజీ చూస్ చేసుకుంటారు కదా, అక్కడ నుంచి మీకు వంద మార్కులు అనేటువంటిది క్వశ్చన్స్ ఉంటాయి. వంద మార్కులు అనేటువంటిది ఇక్కడ మీకు అడగడం జరుగుతుంది. దాంట్లో కూడా బ్రేకప్స్ లాగా ఉంటాయి. ఫిజికల్ సైన్స్లో చూసుకున్నట్లయితే ఫిజిక్స్, కెమిస్ట్రీకి సంబంధించి ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటాయి. Maths hundred questions hundred marks ఉంటాయి. బయాలజికల్ సైన్స్లో మీకు బాటనీ అలాగే జువాలజీకి సంబంధించి ఫిఫ్టీ ఫిఫ్టీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. సోషల్ స్టడీకి చూసుకున్నట్లయితే జాగ్రఫీకి థర్టీ ఫైవ్, హిస్టరీ ఇక్కడ థర్టీ, తర్వాత సివిక్స్కి ఫిఫ్టీన్, అలాగే ఎకనామిక్స్కి ట్వంటీ క్వశ్చన్స్. అదే విధంగా మార్క్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇంగ్లీష్కి చూసుకున్నట్లయితే total hundred question hundred marks ఉంటాయని చెప్పేసి ఇచ్చారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే note part A and part B are common for all candidates అని చెప్పేసి ఎవరైతే పేరు వాళ్ళందరికీ కూడా కామన్ ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం కొంచెం చేంజ్ ఉంటుంది. మెథడాలజీలో మాత్రం వాళ్ళ వాళ్ళ సబ్జెక్ట్ని బట్టి ఉంటుంది. మీడియం ఆఫ్ క్వశ్చన్ పేపర్ చూసుకున్నట్టయితే బైలింగ్వల్లో ఉంటుంది, ఇంగ్లీష్ అండ్ తెలుగులో అయితే ఉంటుంది. ఆ విధంగా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే సెంటర్స్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ అని చెప్పేసి ఇక్కడ ప్రతి డిస్టిక్ సంబంధించి కూడా మీకు ఇక్కడ సెంటర్స్ అనేటువంటిది ఇక్కడ ప్రతి డిస్టిక్లో ఇవ్వడం అయితే జరిగింది. చూసుకున్నట్లయితే అనకాపల్లి, అనంతపూరు, తర్వాత అన్నమయ్య, తర్వాత బాపట్ల, తర్వాత చిత్తూరు, ఈస్ట్ గోదావరి, ఏలూరు, గుంటూరు, అలా కాకినాడ, ఇలా ప్రతి డిస్టిక్లలో మొత్తంగా మీకు థర్టీ ఎయిట్ ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి ఉన్నాయి. మీ దగ్గరలో ఏది ఉంటే మీరు అది చూసుకొని ఆ విధంగా అయితే మీరు ఎగ్జామ్ సెంటర్కి అపీరెన్స్కి అయితే మీరు పెట్టుకోవచ్చు. ఇది మీ స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. అలాగే నేను ఈ నోటిఫికేషన్ టెలిగ్రామ్ ఛానల్ కూడా పోస్ట్ చేస్తాను. ఎవరైనా జాయిన్ కావాలనుకున్నట్లయితే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా ఇస్తాను. అక్కడ నుంచి జాయిన్ అయ్యి మీరు ఇది డౌన్లోడ్ చేసుకొని మీరు ఆ విధంగా మీ దగ్గర ఉన్నటువంటి ఎగ్జామినేషన్ సెంటర్ అయితే ప్రిఫరెన్స్ ఇచ్చుకోవచ్చు. దాని తర్వాత హౌఎవర్ అని చెప్పేసి ఇక్కడ ఏదైతే డెసిషన్ కన్వీనర్ డెసిషన్ అనేటువంటిది ఫైనల్ అని చెప్పేసి అడుగుతున్నారు. క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేటువంటిది ఏదైతే జస్ట్ క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేది ఏం లేదు. అయితే ఇక్కడ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మాత్రం ముప్పై ఏడు మార్కులు అవుట్ ఆఫ్ వన్ ఫిఫ్టీకి రావాలని చెప్పేసి అంటున్నారు. అంటే టోటల్ వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయని చెప్పాను కదా, వన్ ఫిఫ్టీ మార్క్స్ అయితే one twenty minutes two hours మాత్రమే టైం ఇచ్చారు. ర్యాంకింగ్ కూడా ఎలా అలర్ట్ చేస్తారంటే ఇక్కడ దాంట్లో అంటే మెరిట్ బేస్గా వచ్చినటువంటి మార్కుల్లో మెరిట్ ఏదైతే ఉందో దాన్ని బట్టి మేము ఇక్కడ తీస్తామని చెప్పేసి ఇస్తున్నారు. సబ్మిషన్ ఆఫ్ ఇక్కడ ఫిల్డ్ అప్లికేషన్స్ త్రూ ఆన్లైన్ చెప్పేసి ఇక్కడ ఇచ్చారు కదా, మీరు ఇదంతా కూడా ఆన్లైన్లో చేయాలి. ఇది నేను ప్రాసెస్ కూడా చూపిస్తాను. దీనికి సంబంధించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను తప్పకుండా దానికి రిప్లై ఇస్తాను. మాన్యువల్ రిజల్ట్స్ సంబంధించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇక్కడ ఇచ్చారు. ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా ఫాలో అవుతూ మీరైతే చేయాల్సి ఉంటుంది. జస్ట్ బేసిక్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి ఇక్కడ. సో ఆ తర్వాత మనకి ఇక్కడ annexure syllabus for A P EdCET అని చెప్పేసి క్లియర్గా మనకి క్లియర్గా ఇక్కడ సిలబస్ కూడా అయితే ఇవ్వడం జరిగింది. ఏమేమి ఉంటుంది అని చెప్పేసి syllabus for the object under part A, part B and part C of A P EdCET twenty twenty five. Part ఏకి సంబంధించి జనరల్ ఇంగ్లీష్కి ఉంది కదా, జనరల్ ఇంగ్లీష్లో రీడింగ్ కాంప్రహెన్షన్, తర్వాత correction of sentences, articles, prepositions, tenses, spelling, అలాగే వొకాబులరీ, సినానిమ్స్, యాంటోనిమ్స్, అలాగే ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ సెంటెన్సెస్ ఇవన్నీ కూడా ఇచ్చారు. పార్ట్ బిలో చూసుకున్నట్లయితే జనరల్ నాలెడ్జ్ అండ్ టీచింగ్ యాప్టిట్యూడ్కి సంబంధించి questions will be designed the test the ability of the candidates అని చెప్పేసి ఆ విధంగా మేము ఫ్రేమ్ చేస్తామని చెప్పేసి ఇక్కడ క్లియర్గా అయితే దీనికి సంబంధించి ఇచ్చారు. అయితే ఇక్కడ పార్ట్ సిక్స్ సంబంధించి one of the following subjects to be opted అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే మెథడాలజీ మ్యాథ్స్ వాళ్ళకైతే ఇక్కడ మ్యాథ్స్కి సంబంధించి సిలబస్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ప్రతి సబ్జెక్ట్కి ఇలా అయితే ఇచ్చారు మ్యాథ్స్కి సంబంధించి. దాని తర్వాత మనకి ఈ బయాలజీ సైన్స్ సంబంధించి ఇక్కడ క్లియర్గా అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, ఫిజిక్స్కి సంబంధించి సిలబస్ ఇక్కడ ఎవరైతే మీ మీ పర్టికులర్ మెథడాలజీ ఉంటుందో దాంట్లో మీరైతే చూసుకోగలరు దీనికి సంబంధించి. నెక్స్ట్ ఫిజిక్స్ అయిపోయిన తర్వాత కెమిస్ట్రీ, దాని తర్వాత ఇలాగా మనకు సిలబస్ అనేటువంటిది క్లియర్ కట్గా ఇవ్వడం అయితే జరిగింది. ఫిఫ్త్ జూన్ అయితే ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి ఇంకా టైం అయితే ఉంది. సో మీరు నీట్గా కూడా ఈ సిలబస్ని ఫాలో అవుతూ చదవాల్సి ఉంటుంది. నెక్స్ట్ బాటనీ అంటే ఎవరైతే బయోలాజికల్ సైన్స్ తీసుకుంటారో, ఎవరైతే బయోలాజికల్ సబ్జెక్ట్ వింటారో వాళ్ళకైతే ఇది యూజ్ అవుతుంది ఈ సిలబస్ అంతా కూడా. దాని తర్వాత జువాలజీకి సంబంధించి ఇది సిలబస్ అనేటువంటిది ఇచ్చారు. ఈ టాపిక్స్ అన్ని కూడా మీరు అవేర్గా ఉన్నట్లయితే మీరైతే ఈజీ కూడా చేయొచ్చు. దాని తర్వాత సోషల్ స్టడీస్ ఎవరైతే చూసుకుంటారో వాళ్ళకి సంబంధించి జాగ్రఫీ, అలాగే హిస్టరీ, అలాగే సివిక్స్, ఎకనామిక్స్, ఈ నాలుగు టాపిక్ల నుంచి ఇక్కడ మనకు క్వశ్చన్స్ అనేటువంటిది రావడం జరిగింది. ఆ తర్వాత మనకి ఇక్కడ వీళ్ళు ప్యాటర్న్ కూడా అనేటువంటిది ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఇంగ్లీ ఇంగ్లీష్ సంబంధించి ఇంగ్లీష్ సిలబస్ అనేటువంటిది ఇచ్చారు. సిలబస్ తర్వాత చూడండి క్వశ్చన్స్ ఏ విధంగా ఉంటాయి అని చెప్పేసి మోడల్ పేపర్ కూడా క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. పార్ట్ ఏ జనరల్ ఇంగ్లీష్ అని చెప్పేసి ఇక్కడ చూడండి, he has been working for the company dash January twenty twenty five. Options ఇక్కడ డ్యూరింగ్, సిన్స్, బిఫోరు, తర్వాత ఆఫ్టర్ అని ఇచ్చింది. సో ఇక్కడ మనం సిన్స్ అని చెప్పేసి పెట్టుకోవచ్చు. ఈ విధంగా మనకి ప్రతి దానికి పార్ట్ బికి సంబంధించి ఒక మూడు నాలుగు క్వశ్చన్లు, అలాగా మూడు మూడు క్వశ్చన్, పార్ట్ సిక్స్ సంబంధించి మళ్ళీ సబ్జెక్టుల వారికి సంబంధించి ఇక్కడ క్వశ్చన్స్ అనేటువంటిది క్లియర్గా ఒక మోడల్ పేపర్ అనేటువంటి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది సోషల్ స్టడీస్కి. ఆ తర్వాత అనెక్జూర్ అని చెప్పేసి allied subjects of physical sciences అని చెప్పేసి ఎవరైతే ఫిజికల్ సైన్స్ ఉంటారో వాటికి సంబంధించి అలైడ్ సం కోర్సెస్ ఉన్నాయి. దాని తర్వాత allied subjects of life sciences ఎవరైతే లైఫ్ సైన్స్ చేస్తున్నారో దానికి సంబంధించిన కోర్సెస్ నేమ్స్ అనేవి ఇక్కడ ఉంటాయి, మీరు చూసుకోగలరు ఎవరైతే చేస్తున్నారో. ఇది మనకు A P EdCET twenty twenty five notifications సంబంధించి ఈ పూర్తి వివరాలు. దీనికి సంబంధించి ఇప్పుడు మీకు వెబ్సైట్లో వెళ్ళి ఎలా చూడాలి, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, అలాగే ఎలా అప్లై చేయాలి, ప్రాసెస్ అంతా కూడా ఇప్పుడు నేను మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. ఇంకా దీనికి సంబంధించి మీకు హోప్ అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా డౌట్స్ ఉన్నట్లయితే మీరు కింద కామెంట్స్ అయితే చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇప్పుడు లేట్ చేయకుండా అయితే మనం ఆ ప్రాసెస్ అనేది కూడా చూసేద్దాం. ఏపీ EdCETకి సంబంధించి వెబ్సైట్ ఇలా ఉంటుంది. ఈ వెబ్సైట్ లింక్ నేను మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా క్లిక్ చేస్తే ఇక్కడ వెబ్సైట్ వెబ్ పేజ్లో వచ్చేస్తారు. ఇక్కడ మీరు చూడండి, ఇన్స్ట్రక్షన్స్ అని ఉంది కదా. సో ఈ ఇన్స్ట్రక్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అని చెప్పేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మీకు ఇప్పుడు నేను మీకు చూపించాను కదా నోటిఫికేషన్, అది డౌన్లోడ్ అవుతుంది. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసాను కాబట్టి ఇక్కడ డౌన్లోడ్ చేయట్లేదు. తర్వాత స్టెప్స్ అనేటువంటి క్లియర్గా అయితే ఇవ్వడం ఇచ్చారు. మొత్తంగా ఫోర్ స్టెప్స్లో అయితే ఉంటుంది. First step eligibility criteria and fee payment అని చెప్పేసి ఉంది. దాని తర్వాత know your payment status. Third step fill application online అని చెప్పేసి ఇచ్చారు. ఆఫ్టర్ పేమెంట్ తర్వాత మీరు ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత ప్రింట్ అప్లికేషన్ అని ఉంది. సో ఫస్ట్ మనం ఇప్పుడు చూద్దాం. ఎలిజిబిలిటీ క్రైటీరియాకి సంబంధించి మనం క్లిక్ చేస్తే మనకి విండో అనేటువంటిది ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ దీనికి సంబంధించి మీరు క్వాలిఫైయింగ్ డిగ్రీ అది ఉంటుంది కదా, డిగ్రీకి సంబంధించిన హాల్ టికెట్ నెంబర్ అనేటువంటిది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత క్యాండిడేట్స్ నేము, తర్వాత డేట్ ఆఫ్ బర్త్, తర్వాత మొబైల్ నెంబర్ ఏదైతే వర్కింగ్లో ఉందో అది ఇవ్వండి. మొబైల్ నెంబరు అలాగే ఏదైతే ఉందో అబౌవ్ అంటే ఇంకా వేరేది ఉన్నట్టయితే ఇక్కడ మీరు చూడొచ్చు. తర్వాత అంటే ఎవరిది అది, సెల్ఫ్ లేదా ఫాదరా మదరా అలాగే రిలేటివ్స్ అని చెప్పేసి ఇక్కడ రిలేషన్ అడుగుతున్నారు. మొబైల్ నెంబర్ అనేది ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్ ఇక్కడ ఇవ్వండి. దాని తర్వాత ఈమెయిల్ ఐడి ఇవ్వండి. మీ యొక్క కేటగిరీ ఇక్కడ చూడండి, O C, B C A, B C B, B C C, B C D అని చెప్పేసి ఇక్కడ ఎస్సీ, ఎస్టీ ఇలా అన్నీ కూడా ఇక్కడ అడుగుతున్నారు. దాని తర్వాత ఇక్కడ సబ్ క్యాస్ట్ అంటే మీరు ఉంటుంది కదా సబ్ క్యాస్ట్, ఆ సబ్ క్యాస్ట్ అనేది కూడా ఏంటి, Are person with P W D disability అని ఉంది కదా, ఇక్కడ ఎస్ అయితే ఎస్, నో అయితే నో. దాని తర్వాత పేమెంట్ ఆప్షన్స్ అని చెప్పేసి ఇక్కడ పేమెంట్ ఆప్షన్ ఇక్కడ ఇంటర్నెట్ బ్యాంకింగ్, డెబిట్ కార్డు ఇవన్నీ కూడా ఇక్కడ చూడండి, నెట్ బ్యాంకింగ్ నెట్ బ్యాంకింగ్ అని ఇచ్చారు. డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు ఇవన్నీ కూడా ఇచ్చారు. దాని తర్వాత I here అని చెప్పేసి సర్టిఫై అని చెప్పేసి ఉంది కదా, దీని ఇక్కడ మీరు ఇక్కడ టిక్ పెట్టేసి ఇక్కడ జస్ట్ బ్లూ టిక్ లాగా వస్తుంది. ఇక్కడ ఇక్కడ బ్లూ టిక్ పెట్టేసిన తర్వాత ప్రొసీడ్ టు పే అని చెప్తే మీకు పేమెంట్లకు వెళ్తుంది. అక్కడ మీరు ఇక్కడ ఏది చూస్ చేసుకుంటారు, ఒకవేళ డెబిట్ కార్డు చూస్ చేసుకున్నట్టయితే అక్కడ డెబిట్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. దాని తర్వాత కార్డు మీద ఉన్నటువంటి నేమో, దాని తర్వాత సివివి అవన్నీ కూడా అడుగుతుంది, ఎక్స్పైరీ డేట్ అవన్నీ కూడా అడుగుతుంది. అది ఇచ్చేసి మీకు పేమెంట్ అనేటువంటి ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది. అమౌంట్ అనేది కట్ అయ్యి మీకు ఒక ప్రాసెస్ అనేది అవుతుంది. ప్రాసెస్ అయిన తర్వాత మీకు సెకండ్ స్టెప్లో వస్తారు. సెకండ్ స్టెప్ చూసుకున్నట్టయితే know your payment status. So ఇది మీకు ఆల్రెడీ వచ్చింది కాబట్టి అక్కడ డైరెక్ట్గా మీకు అప్లై ఆన్లైన్ అని వస్తుంది. ఒకవేళ మీరు చూడాలనుకున్నట్లయితే కూడా ఇక్కడ వచ్చేసి మీరు క్వాలిఫైయింగ్ ఏదైతే డిగ్రీ హాల్ టికెట్ నెంబర్ ఇచ్చి ఉంటారో అది ఇచ్చేసి మొబైల్ నెంబర్ ఇచ్చేసి ఇక్కడ చెక్ పేమెంట్ స్టేటస్ అని క్లిక్ చేస్తే మీ యొక్క పేమెంట్ స్టేటస్ అని చెక్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఫిల్ అప్లికేషన్ ఆన్లైన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయగానే మీకు ఇక్కడ చూడండి కొన్ని డీటెయిల్స్ అడుగుతుంది. పేమెంట్ రెఫరెన్స్ ఐడి, మీకు పేమెంట్ చేసిన తర్వాత ఒక రెఫరెన్స్ ఐడి అనేది వస్తుంది. అది నో your payment దాంట్లో వెళ్ళి మీరు అక్కడ నుంచి కూడా రెఫరెన్స్ ఐడి అనేది రావచ్చు. మీకు మొబైల్ కూడా మెసేజ్ రావచ్చు అండి, అక్కడ నుంచి కూడా చూడొచ్చు. క్వాలిఫైయింగ్ అని ఏదైతే డిగ్రీ హాల్ టికెట్ నెంబర్ ఉందో ఆ హాల్ టికెట్ నెంబర్ ఇచ్చేసి మొబైల్ నెంబర్ ఇవ్వండి, డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేసి ప్రొసీడ్ టు ఫిల్ అప్లికేషన్ అంటే మీరు ఇక్కడ ఇక్కడ డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేస్తారు. అక్కడ మీ అన్ని ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే కింద కామెంట్ తప్పకుండా అయితే మీకు రిప్లై ఇస్తాను. దాని తర్వాత ప్రింట్ your application దీన్ని క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి, ఇక్కడ పేమెంట్ రెఫరెన్స్ ఐడి అలాగే రిజిస్ట్రేషన్ నెంబర్ మీకు ఒకటి వస్తుంది కదా, అప్లికేషన్ సబ్మిట్ అయిన తర్వాత ఒక నెంబర్ వస్తుంది, అదే వేయండి. డిగ్రీ హాల్ టికెట్ నెంబర్ వేసిన తర్వాత మొబైల్ నెంబరు, దాని తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేసి ఇక్కడ గెట్ ప్రింట్ అప్లికేషన్ ఉంది కదా, దాన్ని మీద క్లిక్ చేస్తే మీ యొక్క ప్రింట్ అప్లికేషన్ ఉంటుంది, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. హోప్ ఇది మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఇక ఇది నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది ఎవరైతే టీచర్లు కావాలని కలగంటున్నారో వాళ్ళైతే ఇది చాలా చాలా మంచి అవకాశం. ఇది EdCET అంటే ఎవరైతే టీచర్లు భవిష్యత్తులో టీచర్లు కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఉపయోగపడేటువంటి కామన్ ఎంట్రన్స్ టెస్ట్ కాబట్టి అందరికి కూడా, మరి మీరు కాకపోయినా మీ దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా టీచర్ అవ్వాలనుకున్న వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళకైతే షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ నొక్కి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు నేను ఏం చేసే ప్రతిదీ కూడా మీకు మొదటగా నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. మళ్ళీ కలుద్దాం మరొక అప్డేట్ వీడియోతో. అందాక ధన్యవాదాలు. జై హింద్.